పొలిటికల్ హై టెన్షన్తో హైదరాబాద్ హీట్ ఎక్కుతుంది. గాంధీ వర్సెస్ కౌశిక్ ఎపిసోడ్ మంటలు పుట్టిస్తుంది. పాలక ప్రతిపక్షాల మధ్య ఒక రకమైన యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసింది. నీ పెత్తనమేమో నా పెత్తనమేమో అన్నట్టుగా గాంధీ కౌశిక్ మధ్య రేగిన హాట్ కమెంట్స్ హీట్ పుట్టిస్తున్నాయి. నిన్న kaushik Reddy ఇంటి దగ్గర హై వోల్టేజ్ అట్మాస్ఫియర్, అదేవిధంగా ఆ తర్వాత Arekapudi Gandhi అరెస్ట్, ఆపై బీఆర్ఎస్ నేతల అరెస్ట్, ఆ వెంటనే ఇతర గులాబీ నేతల గృహ నిర్బంధాలతో హైదరాబాద్ లో హై వోల్టేజ్ కనిపిస్తుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, Harish Rao, శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, వివేకానంద గౌడ్, మాధవరం కృష్ణారావులను పోలీసులు అరెస్టు చేశారు. కాంగ్రెస్ ది ప్రజా పాలన కాదంటూ గులాబీ నేతలు గుర్రుమంటున్నారు. Harish Rao ను కలవడానికి వచ్చిన సునీత లక్ష్మారెడ్డి, మాలోతు కవితలను పోలీసులు అడ్డగించారు. దీంతో ఇద్దరు మహిళా నేతలు రోడ్డుపైనే బైఠాయించారు. ఆ తర్వాత సునీత, కవితను పోలీసులు అరెస్టు చేశారు. ఇసుక అటు గులాబీ నేతల అక్రమ అరెస్టులపై అటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తం మీద అటు Arekapudi Gandhi, అదేవిధంగా kaushik Reddy వర్సెస్ ఏదైతే యుద్ధం జరుగుతుందో ఇప్పుడు హైదరాబాద్ లో అయితే హై వోల్టేజ్ క్రియేట్ చేస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఇప్పుడు ఏదైతే Arekapudi Gandhi వర్సెస్ kaushik Reddy ఏదైతే ఉందో ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా కనిపిస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఎస్ kaushik Reddy నివాసంపై నిన్న దాడి జరిగిన నేపథ్యంలో ఈరోజు పోలీసులు అలర్ట్ అయ్యారు. బీఆర్ఎస్ నేతలను ఎక్కడికెక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు. ప్రతి ఎమ్మెల్యే ముందు ఇటు కుత్బుల్లాపూర్ కావచ్చు, అదేవిధంగా కూకట్పల్లి, మరోవైపు ఉప్పల్, మిగతా ఇటు తలసాని శ్రీనివాస్ యాదవ్ సికింద్రాబాద్, ముషీరాబాద్ ఎమ్మెల్యే కావచ్చు, జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే, ఇట్లా ప్రతి ఎమ్మెల్యే ఇంటి ముందు పోలీసులు ఈ తెల్లవారుజాము నుంచే అక్కడ ప్రత్యేకమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారు. వాళ్ళని ఇళ్లలో నుంచి రాకుండా బయటికి రాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao నివాసం వద్ద కూడా అటువంటి పరిస్థితి ఉంది. ఆయన తన భుజం నొప్పి ఉంది, హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ మొదట్లో పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆ పెయిన్ సివియర్గా ఉంది అని చెప్పడంతో పోలీస్ ఎస్కార్ట్ తోటే ఆయన్ని ఏఐజీ హాస్పిటల్కు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం Harish Rao కు ఏఐజీ హాస్పిటల్లో వైద్య పరీక్షలు చేస్తూ ఉన్నారు. ఇక నిన్న పూర్తిగా అది పోలీసుల వైఫల్యమా అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. ఆ ఘటనకు బాధ్యులైనటువంటి సిఐ అదేవిధంగా ఏసీపీపై ఏసీపీని సస్పెండ్ చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఒకవైపు ఆ డిమాండ్ కొనసాగిస్తూనే ఈరోజు kaushik Reddy కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ మేడ్చల్ జిల్లాకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు ఎం ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు నివాసంలో భేటీ అయ్యారు. అక్కడ కూడా పోలీసులు భారీగా మోహరించారు. ఆ ఇంటి నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులను అటు ఎవరు రాకుండా అడ్డుకోవడమే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళని ఎవరిని కూడా బయటికి రాకుండా పోలీసులు అయితే అక్కడ బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. మరోవైపు ఇంకా వాళ్ళు Arekapudi Gandhi నివాసానికి ఖచ్చితంగా వెళ్ళి తీరుతాం, ఆయనతో ఆయన్ని కలిసి మాట్లాడతాం, ఆయనకు బీఆర్ఎస్ జెండా కప్పుతామని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు నిన్న ప్రకటన చేశారు. ఆ క్రమంలో నిన్న ఏదైతే చోటు చేసుకున్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఈరోజు పోలీసులు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కావచ్చు, అదేవిధంగా నేతలను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేయడమే కాకుండా ఇటు Arekapudi Gandhi నివాసం వద్ద కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారు. చూడొచ్చు, మెయిన్ రోడ్ నుంచి మనం Arekapudi Gandhi నివాసానికి రావడానికి మూడు చోట్ల కూడా బారికేడ్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇటువైపు ఒక మీడియాను మాత్రమే అలో చేస్తున్నారు. ఈ ఉదయం ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వచ్చారు. ఆయన తన్ను ఇటు టిఫిన్ మీట్కి అరేంజ్ పిలిస్తే వచ్చానని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ప్రస్తుతం Arekapudi Gandhi ఆయన నివాసంలోనే ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు ఎవరు వచ్చినా తాను స్వాగతిస్తాను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. తనతో అవసరమైతే లంచ్ కావచ్చు, లేకపోతే డిన్నర్ అరేంజ్ ఏమైనా చేస్తాను అని చెప్పేసి చెప్తున్నారు. తాను ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ శాసనసభ్యుని అని పదే పదే చెప్తున్నారు. ఇదే అంశాన్ని కాంగ్రెస్ నేతల వద్ద ప్రశ్న ప్రస్తావించినప్పుడు కూడా వాళ్ళు టెక్నికల్గా Arekapudi Gandhi బీఆర్ఎస్ శాసనసభ్యుడి, అందుకే అపోజిషన్కి పిఏసీ ఇవ్వాలి కాబట్టి ఆయనకి ఇచ్చామని చెప్పేసి కాంగ్రెస్ నేతల ప్రకటనగా ఉంది. ఇంకా మరి ఈ ఈ ఉద్రిక్తతలు ఇలాగే కొనసాగకుండా ఉండేందుకైతే పోలీసులు ఈరోజు సీరియస్గా అలర్ట్ అయిపోయి ఎక్కడికక్కడికి బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక Harish Rao నివాసం వద్ద కూడా ఈ ఉదయం కొంత
ఎస్ సునీల్, మరోపక్క చూస్తే కూడా ఆల్రెడీ మనకి కేటీఆర్ రియాక్షన్ కూడా చాలా మందిని ఒక రకంగా ప్రజలు కూడా ఆలోచించే రకంగా కనిపిస్తుంది. ఏదైతే అక్రమ అరెస్టులు సరికాదంటూ కూడా అటు కేటీఆర్ రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే కూడా అటు kaushik Reddy కంటే ముందుగా Arekapudi Gandhi అనుచరులు అటు kaushik Reddy ఇంటిపైన దాడి చేయడం జరిగింది. కానీ ఆ విషయంలో ఎవరు కూడా దానికి సంబంధించి అరెస్టులు ఏమీ జరగలేవు. కానీ ఆ తర్వాత దాడులు ఏవైతే ముందుగా వెళ్తాము అంటున్న kaushik Reddy అనుచరులు, కౌశిక్ రెడ్డికి సంబంధించి ఆయనకు సంబంధించి సపోర్ట్ గా మాట్లాడుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా అరెస్ట్ అవుతున్నారు. దీనికి సంబంధించిన రెస్పాన్స్ ఏంటి?
ఎస్ తాము న్యాయం కోసం సిపి ఆఫీస్ ముందు ఆందోళన చేస్తుంటే తమని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు మూడు గంటల పాటు సిటీలో అవుట్స్కట్స్ వైపు తీసుకెళ్లి ఆ తర్వాత రాత్రి పదకొండు గంటల తర్వాత వదిలిపెట్టారని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. దీనికి సంబంధించి కేటీఆర్ కూడా అదే విమర్శలు చేస్తున్నారు. కానీ నిన్న జరిగిన ఎపిసోడ్ అంతా చూస్తే ఈ అంశం అంతా కూడా చినికి చినికి గాలివానలా మారిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సవాళ్ళు ప్రతి సవాళ్ళతో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడంతో Arekapudi Gandhi ఆయన kaushik Reddy నివాసానికి వెళ్ళారు. అక్కడ ఆయన పెద్ద ఎత్తున తన అనుచరులతో కలిసి అక్కడ వెళ్ళడం, అక్కడ తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకోవడం, వీటినన్నింటినీ మనం నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నాం. కాకపోతే ఈరోజు అవన్నీ లేకుండా పోలీసులు అలర్ట్ అయ్యారనే చెప్పవచ్చు. నిన్నటి అంశాన్నంతా కూడా పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. డీజీ ఈరోజు హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి ముగ్గురు కమిషనర్లతో కూడా ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదు, ఎవరినైనా చట్టపరంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో పోలీసులు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈరోజు Arekapudi Gandhi ఇంటి వైపు వెళ్లకుండా వాళ్ళని హౌస్ అరెస్ట్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా ఈ పిఎస్సి చైర్మన్ అనేది బీఆర్ఎస్కి ఇవ్వడాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఇటు Arekapudi Gandhi కి ఇవ్వడాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ సమర్థించుకుంటుంది అని చెప్పాలి. గతంలో కాంగ్రెస్ పార్టీకి బలం ఉన్నప్పటికీ శ్రీధర్ బాబుకు పిఎస్సి చైర్మన్ ఇవ్వాలి అని చెప్పేసి తాము ఆ రోజు నామినేషన్ వేశాము. అయినప్పటికీ తిరస్కరించి ఎంఐఎంకు పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చారు అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఇక దీనికి సంబంధించి బీఆర్ఎస్ నేతలు మాత్రం ఇప్పుడు Arekapudi Gandhi కి అప్పచెప్పడం, ఆయన కాంగ్రెస్లో ఆల్రెడీ జాయిన్ అయిపోయారు అని చెప్పేసి వాళ్ళు ప్రకటన వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ పిఎస్సి చైర్మన్ అనేది మాత్రం ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య చిచ్చు పెట్టిందనే చెప్పుకోవచ్చు. ఇక మరి ఇప్పుడు ఉన్నటువంటి అంటే కాంగ్రెస్లో కొత్తగా ఈ మధ్యకాలంలో జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యేలు ఇంకా టెక్నికల్గా వాళ్ళు బీఆర్ఎస్ కాంగ్రెస్కి వాళ్ళు సపోర్ట్గా ఉన్నప్పటికీ టెక్నికల్గా మాత్రం వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే చెప్తున్నారు. ఇక స్పీకర్ రాబోయే రోజుల్లో స్పీకర్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఆ విధంగానే ఉండే అవకాశాలు అయితే ఉండే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ మనం గమనిస్తే హైకోర్టుకు కూడా స్పీకర్ అదే చెప్పబోతున్నారా, ఏం చెప్పబోతున్నారా అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. సునీత,
ఇప్పుడు సునీల్, మరోపక్క చూస్తే కూడా ఆల్రెడీ ఏదైతే kaushik Reddy విషయంలో అరెస్టులు ఏవైతే జరుగుతున్నాయో, మరోపక్క kaushik Reddy వ్యవహారంలో కూడా అటు మహిళలు కూడా తెరపైకి వస్తున్నారు. kaushik Reddy క్షమాపణ చెప్పాలి అంటూ కూడా పెద్ద ఎత్తున అటు మహిళలు కూడా వస్తున్నారు. ఇందాక మీరు చెప్పినట్లుగా ముందే ఏదైతే దాగం దానం నాగేందర్ కూడా అటు Arekapudi Gandhi ఇంటికి వెళ్ళడం జరిగిందో, ఆయన కూడా కొన్ని కమెంట్స్ చేశారు. మహిళా శక్తి ఏంటో నిరూపిస్తాం, చూపిస్తామంటూ కూడా ఆయన అంటున్నారు. ఏంటి, ఏం జరగబోతుంది? మహిళల్ని కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ చేస్తున్నారు కాబట్టి ఏ రకంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఎస్ kaushik Reddy మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారు అనేది కాంగ్రెస్ పార్టీ మహిళా నేతలు ఆరోపిస్తున్నారు. నిన్న బీఆర్ఎస్ భవన్ వైపు వెళ్లేందుకు కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈరోజు కూడా వాళ్ళు చాలా సీరియస్గా కామెంట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా బీఆర్ఎస్ నేతలు Harish Rao కావచ్చు, కేటీఆర్, కేసీఆర్ kaushik రెడ్డిని అదుపులోకి పెట్టాలి, ఆయన ఇటు మళ్ళీ కూడా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. గతంలో బీఆర్ఎస్కి సపోర్ట్గా నిలిచిన వాళ్ళందరినీ కూడా ఆయన చేసినటువంటి కామెంట్ని బట్టి చూస్తే దీనికి సంబంధించి ఏం సమాధానం చెప్తారు అని చెప్పేసి Arekapudi Gandhi కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి కేటీఆర్ కేసీఆర్ రియాక్ట్ అయితే తను ఖచ్చితంగా సమాధానం చెప్తానని చెప్పేసి కూడా ఆయన ఈరోజు మార్నింగ్ అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ ఈ అంశం ఇంతటితో పులి స్టాప్ పడుతుందా లేకపోతే ఇంకా ప్రొలాంగ్ అవుతుందా అనేది కూడా చూడాలి. ప్రస్తుతం హైదరాబాద్లో ఇటు గణేష్ నిమజ్జనాలకు సంబంధించి కూడా పోలీసులు ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య చోటు చేసుకున్నటువంటి ఈ వివాదానికి సంబంధించి పటిష్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవాలి. నిన్న పోలీసులపై తీవ్ర విమర్శలు చేశారు మాజీ మంత్రి Harish Rao. పోలీసుల వైఫల్యం కారణంగానే kaushik Reddy నివాసంపై దాడి జరిగింది, ఆయనపై హత్యాయత్నం చేసే ప్రయత్నం జరిగింది, ఆయన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిన్నటి దాడి ఘటనతో భయభ్రాంతాలకు గురయ్యారని చెప్పేసి కూడా Harish Rao ఆరోపణ చేస్తున్నారు. ఇక ఇటు కాంగ్రెస్ నేతలు మాత్రం దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా kaushik Reddy నోరును అదుపులో పెట్టడం కాకుండా kaushik రెడ్డిని కూడా అదుపులో పెట్టాలి, లేకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు హెచ్చరిస్తున్నారు.
Right
సునీత.
right Sunil, thank you.